ఉన్నపళంగా ఐపీఎల్కు రవిచంద్రన్ అశ్విన్ ఎందుకు రిటైర్మెంట్ ప్రకటించాడు అనే ప్రశ్నకు సమాధానం తనే చెప్పుకున్నాడు. గతేడాది చెన్నై సూపర్ కింగ్స్ ఆడిన అశ్విన్ను రాజస్థాన్ ట్రేడ్ చేసుకోవాలని,
Taste Daily. Taste the Daily.
అందుకు బదులుగా సంజు శాంసన్ను చెన్నైకి ఇవ్వాలని సీఎస్కే పెట్టిన బేరం ఎటూ తెగకపోవడంతో అశ్వినే ఓ డెసిషన్ తీసుకున్నాడు. ఇటు చెన్నైకి భారం కాకుండా అటు తనలో ఇంకా మిగిలి ఉన్న క్రికెటర్కి అన్యాయం జరగకుండా ఐపీఎల్కి రిటైర్మెంట్ ఇవ్వడం బెటర్ అని డిసైడ్ అయ్యాడంట అశ్విన్. తన యూట్యూబ్ ఛానల్లో ఫ్యాన్స్తో మాట్లాడుతూ చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పాడు. సురేష్ రైనా, ఇర్ఫాన్ పఠాన్, యూసుఫ్ పఠాన్ సహా అనేక మంది క్రికెటర్లు విదేశీ క్రికెట్ లీగుల్లో ఆడుకుంటూ మంచిగా తమలోని క్రికెటర్కి పనిచేస్తున్నారని, ఇప్పుడు తను ఐపీఎల్ కోసమే కూర్చుంటే రెండు నెలలు ఆడే ఐపీఎల్ సీజన్ కోసం పది నెలల పాటు ఖాళీగా ఇంట్లో ఉండాలని, ఇది తనకు అస్సలు ఇష్టం లేని వ్యవహారం అన్నాడు అశ్విన్. అంతేకాదు, ఇదే విషయమై ధోని గురించి ఆలోచిస్తూ ఆశ్చర్యపోతానని కూడా చెప్పాడు.
Taste Daily. Taste the Daily.
ధోనీకున్న క్రేజ్ విదేశీ లీగుల్లో ఆడితే కోట్లాది రూపాయలు కురిపిస్తుందని తెలిసినా కూడా కేవలం రెండు నెలల ఐపీఎల్ కోసం ఏడాదంతా వెయిట్ చేస్తూనే ఉంటాడని, ఇది తనకు ఎప్పటికీ అర్థం కాని విషయం అన్నాడు అశ్విన్.